హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి నేను ఓన్లీ sarees మాత్రమే చూపిస్తున్నాను. ఇందులో నేను ఏ వీడియో కూడా పోస్ట్ చేయడం లేదు. ఇందులో మనుషులే కనిపించరు, ఓన్లీ sarees మాత్రమే కనిపిస్తాయి. సో ఆషాఢ మాసం సేల్ అని పెట్టారు కదండి. సో కేజీ సేల్లో sarees తీసుకోవాలనేసి, సో ఆ పెట్టడం సేల్ వల్ల ఆఫర్కి నేను కూడా ఫస్ట్ టైం అనమాట. నేను ఎప్పుడు sarees నార్మల్ డేస్లోనే తీసుకుంటాను, నేను ఎప్పుడు సేల్లలో తీసుకోలేదు. ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇన్ని sarees తీసుకోవడం కూడా నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే పెళ్ళిళ్ళలో తీసుకుంటాము అది వేరు, బట్ నార్మల్గా అయితే నేను పండుగలప్పుడు కూడా ఆ పండుగ ఉందంటే ఆ ఒక్క శారీ రెండు sarees, అంతకు మించి ఎక్కువగా అయితే ఒకే రోజులో నేను ఎప్పుడు తీసుకోలేదన్నమాట. సో ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇవి కూడా నాకు చాలా అంటే చాలా నచ్చేసే కొన్నాను. అందులోనూ మా వారు కూడా తీసుకోమని అన్నారనమాట, ఆయన వద్దని చెప్పలేదు. సో అందుకనేసి కూడా తీసుకున్నాను. సో ఇది వచ్చేసి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్ నాకు నచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక శారీ, ఇది వచ్చేసి మా వారికి బాగా నచ్చింది అనమాట. సో ఆయనకి నచ్చడంతో ఇది కూడా తీసుకోవాల్సి వచ్చింది. అండ్ ఇది అండ్ ఇంతకు ముందుది రెండు కూడాను 450 450 ఒకటి అనమాట. సో మీరు అసలు గెస్ చేయొచ్చు, 1100కి 1200కి ఒక్క శారీ వస్తుంది పట్టు శారీలలో. మీరు ఏ పట్టు అన్నా తీసుకోండి, బట్ 1100 1200 లేదంటే 1000 అన్న పెట్టుకోండి. కానీ 1000లో ఉండే sarees 500కి 400కి వస్తూ ఉంటే డ్యామేజెస్, లేదంటే హైట్లో తక్కువ, లేదంటే పొడవులో కొంచెం తక్కువ, అలా ఏమన్నా ఉంటుందేమో అనుకుంటారు. బట్ అలా ఏం లేవు అన్నమాట. సో అన్నీ పర్ఫెక్ట్గా ఉండి కూడా మనకి సేళ్ళల్లో అమ్మడం నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఫుల్ షాపింగ్ చేశాను నేను. అండ్ నేను కొన్న శారీస్లలో మీకు ఏ శారీ బాగా నచ్చుతుందో అన్నది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి నేను కొంపల్లి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో sarees తీసుకున్నానండి. పక్కనే చెన్నై షాపింగ్ మాల్ కూడా ఉంటుంది, బట్ నేను అందులో తీసుకోలేదు, మా ఫ్రెండ్ తీసుకున్నారు అందులో. నేను వచ్చేసి సౌత్ ఇండియాలో తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకొక శారీ, ఇది వచ్చేసి నేను వేరే వాళ్ళకి సారీ పెట్టడం కోసం అనేసి తీసుకున్నాను అనమాట. గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదండి. సో మనం రెడ్ కానీ గ్రీన్ కానీ ఎల్లో కానీ ఈ కలర్లలో శారీ ఇస్తే బాగుంటుంది. సో అందుకనేసి నేను ఇది తీసుకున్నాను అనమాట. అండ్ మీకు ఎలా అనిపిస్తుంది నాకు కామెంట్ చేయండి. ఇది కూడా 450 అనమాట. ఇంతకుముందు రెండు చూసారు కదా, అవి కూడా 450 ఒకటి అనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మనం కేజీ సెల్లో అమ్ముతున్నారు కాబట్టి వాళ్ళు వచ్చేసి 1100లో కేజీ అయిపోతే రెండు వచ్చేస్తాయి మనకి. లేదు మీకు హాఫ్ కేజీ కావాలంటే 1100లో వాళ్ళు 500కే ఇస్తారనమాట. ఒకసారి కావాలంటే ఒకటే ఇస్తారు. సో అలా కూడా తీసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మూడు సేమ్ డిజైన్ సేమ్ కలర్ అనమాట. బట్ ఇది గ్రీన్ కలర్లో తీసుకున్నాను, ఎందుకంటే నాకు సేమ్ కలర్ దొరకలేదు, బట్ డిజైన్ సేమే. సో ఇవి వచ్చేసి నాకు చెల్లికి ఒకటొకటి అండ్ మమ్మీకి వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. సో ఇలా తీసుకున్నాం మేము ముగ్గురం సేమ్ కట్టుకుందాం అనేసి నేను ఇది కూడా తీసుకున్నాను. కాకపోతే ఇది కొంచెం ఎక్కువ ఎక్కువ అంటే 700 ఒకటి అనమాట. సో అందుకనేసి ఎక్కువ అంటున్నాను. ఇవి ఇంతకుముందు చూపించింది ఒకటి 450ది, రెండు వచ్చేసి 500 500 అనుకుంటా, 450వే అవి కూడాను. ఇవి మాత్రమే 700 ఒకటొకటి. సో ఇది కూడా బాగుంది, నాకైతే మస్తు నచ్చింది అనమాట. అండ్ వైట్ కలర్లో నా దగ్గర ఇప్పటివరకు ఒక్క శారీ కూడా లేదు. సో అందుకనేసి కూడా నచ్చింది. పెళ్ళిళ్ళల్లో కానీ ఏదైనా పూజలో కానీ ఒకవేళ మనం దేవుళ్ళ గుళ్ళకి వెళ్ళినప్పుడు కానీ అది కట్టుకుంటే చాలా బాగా లుక్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఒక అమ్మమ్మ కోసం అయితే తీసుకున్నాను అనమాట. సో తెలిసిన వాళ్ళు, సో వాళ్ళ కోసం. సో కానీ ఇది వచ్చేసి ఫోన్లో కొంచెం కలర్ ఏంటంటే చేంజ్ కనిపిస్తుంది, డల్గా కనిపిస్తుంది, బట్ బయట చాలా రెడ్గా ఉంది, బాగుంది. ఫోన్ నాది యాక్చువల్గా చెప్పాలంటే బాగాలేదు మెయిన్. సో కానీ బాగుందన్నమాట ఈ కాటన్ శారీ ఇది వచ్చేసి. సో ఇది వచ్చేసి కూడా 400. సో ఇది కూడా బాగుందన్నమాట. కాటన్ శారీస్ కూడా చాలా తక్కువ ప్రైజెస్కే వచ్చేస్తున్నాయి. నాకైతే ఇది కూడా బాగా అనిపించింది. కాకపోతే ఇప్పుడు నేనైతే కాటన్ శారీస్ కట్టుకోను, సో అమ్మమ్మ వాళ్ళైతే కట్టుకుంటారు. అండ్ ఇవి వచ్చేసి ఇంకా 2 శారీస్. ఇవి వచ్చేసి నార్మల్గా డైలీ వేర్స్కి యూజ్ చేయొచ్చు అనమాట మనము. నాకు వీటి పళ్ళు కూడా చాలా బాగా నచ్చింది అనమాట, చూడండి. సో అందుకనేసి ఇది మెయిన్ తీసుకోవడానికి కారణం. బట్ ఇవి వచ్చేసి 250 ఒకటి అనమాట. సో ఇవి రెండు 250 250 500 అనమాట. సో ఇది కూడా నాకు నచ్చి తీసుకున్నాను. అండ్ మీకు వీటన్నిటిలో ఏది బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ సేల్ ఉండబట్టే నేను ఇవన్నీ కూడా తీసుకున్నాను, లేదంటే నేను నార్మల్గా ఇన్ని షాపింగే చేయను ఇన్ని శారీస్ ఒకే రోజులో. సో మీకు నచ్చితే please like, share and subscribe. Bye friends, మళ్ళీ కలుద్దాం. బాయ్.